ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 21వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని నడిపింపునకు షరతులు. దేవుని నడిపింపునకు షరతులు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం 25వ కీర్తన 4, 5 వచనాలు. యెహోవా నీ మార్గము నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచము, నన్ను నీ సత్యమును అనుసరించి నాకు ఉపదేశం చేయము. నీవే నా రక్షణకర్తమైన దేవుడు, దినమెల్లా నీ కొరకు కనిపెడుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నారు? మీ కుటుంబాలు అందరూ బాగున్నారండి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రతిదినం కూడా ఈ అనుదినమన్నా తెలుగులో వస్తున్న ఈ అనుదినమన్నా, డైలీ మన్నా ఇంగ్లీష్లో వస్తున్న ఈ వర్తమానాలు మీరు వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరట వందనాలండి. ప్రతి దినం కూడా మిమ్మల్ని ప్రభు దీవించాలని, ఆశ్రయించాలని మీకోసం భారంతో ప్రార్థన చేస్తున్నామండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, రక్షింపబడిన విశ్వాసి దేవుని నడిపింపును అందుకున్నటకు మరి అతని హృదయ వైఖరి ఎంతో ముఖ్యము. మొట్టమొదట సమర్పణ కావాలండి. మనం చదివినటువంటి ఈ కీర్తన 25 కీర్తన 4, 5 వచనాలు, నీ మార్గములు, నీ త్రోవలు, నీ సత్యం అన్న మాటలు ఈ కీర్తనలో గమనించండి. దేవుని బిడ్డారా, దేవుని చిత్తాన్ని తనకు బోధించమని దావీదు భక్తుడు దేవుని ప్రాధేయపడుచున్నాడు. దేవుని చిత్తంలోనే తన జీవితం అంతా గడపాలని అతడు కోరుకొనుచున్నాడు. ఇదే ప్రాముఖ్యమైన ప్రధాన షరతు. దేవుని బిడ్డ, మీరు దేవుని చిత్తంలో ఉంటున్నారా? దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్నారా? నీ ప్రవర్తన అంతరందు ఆయన అధికారం ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను సరళం చేయనని సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో జ్ఞానైన సొలొమోను గారు చెప్తున్నాడు. పౌలు భక్తుడు కూడా తన పత్రికలో రాస్తుడు, కాబట్టి సహోదరుల పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయంగా మీ శరీరం ఆయనకు సమర్పించుకోండి, దేవుని వాత్సల్యం బట్టి మేము బతిమాలు కూర్చున్నాను. ఇటు సేవ మీకు యుక్తమైనదే. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమైన పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన ఒకటి వల్ల రూపాంతరం పొందుడని రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు పౌలు భక్తుడు హెచ్చరిస్తున్నాడు. మన మనసు ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని తెలుసుకున్నట్టు సంపూర్ణంగా లోబడుతుందో అప్పుడే దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఏదో ప్రత్యేకమైన అవసరత ఉన్నప్పుడు మాత్రమే దేవుని నడిపింపు కొరకు ఆయన సమీపించడం సరిపోదు. కొందరు వారి జీవితంలో కేవలం వారి బిడ్డల వివాహాల విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో వంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాల కొరకు మాత్రమే దేవుని నడిపింపు కావాలని కోరేదారు. అన్ని విషయాల్లో కూడా దేవుని వద్దకు తీసుకురారండి. ఇది స్వార్థపూరితమైన చర్య. భక్తసింగ్ గారు, బ్రదర్ భక్తసింగ్ దైవజనులు ఆయన ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తానికి ఆయన లోబడి ఉండేవాడు.
ఆయన సోపు కొనుక్కోవాలన్నా కూడా, బట్టలు కొనాలన్నా, సోపు కొనాలన్నా, ఏ చిన్న వస్తువు కొనాలన్నా కూడా ఆయన ప్రభు చిత్తాన్ని అడిగి ఆ రీతిగా చేసేవాడు. ఎంత గొప్ప సమర్పణ అండి. దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తాన్ని మనం అడగాలని ప్రభు కోరుతున్నాడు. మన జీవితం అంతా అన్ని విషయాలు దేవుని చిత్తం కొరకు వెతకాలి. అందుకని కొలస్సీలో ఉన్న విశ్వాసులు దేవుని చిత్తమును గురించిన ఆత్మ సంబంధమైన జ్ఞాన వివేకములతో నింపబడాలని పౌలు భక్తులు ప్రార్థిస్తున్నాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూడండి. దేవుని నడిపే విషయంలో అన్యులకు మనకున్న తేడా ఇదే. మనం ప్రతి విషయంలోనూ దేవుని చిత్తం కొరకు కనిపెడుచుండగా మన అవయవములు శరీరం సరైన నిర్ణయం చేయుటకు నేర్చుకును. వయసు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారం వారికే తగునని హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14 వచనంలో చూస్తున్నాం. రెండవదిగా నమ్మి ఎదురు చూడాలి. మనం కీర్తన గ్రంథం 25వ కీర్తన 2వ వచనంలో మరి అంటాడు, నా దేవా నీ యందు నమ్మికించినాను, నన్ను సిగ్గుపడనీయకము, నా శత్రువులు నన్ను గురించి ఉత్సాహింపనీయకమని ఈ యొక్క 2వ వచనంలో, అలాగే 5వ వచనం 15వ వచనంలో కూడా 25వ కీర్తనలో దావీదు భక్తుడు రాస్తున్నాడు. నమ్మి ఎదురు చూడాలంటే ఈ మాటలు ప్రభునందు సంపూర్ణ నమ్మకాన్ని తెలియజేయరు. దేవుని కొరకు ఎదురు చూసినానుగా ఆయన సమయాన్ని మరి ఆయన జ్ఞానాన్ని అంగీకరించడం. దేవుని చిత్తం మాత్రమే కాదు, దేవుని సమయం కూడా చాలా ప్రాముఖ్యం. దేవుని నమ్మి ఎదురు చూసే విషయంలో దావీదు భక్తుడు కూడా సౌలుకు మధ్య వ్యత్యాసం మనం గమనించగలం. మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 8 నుంచి 14 వచనాలు చదవండి. మరి మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 10 వచనం కూడా చూడండి. ఎదురు చూచుట అనగా నిరుత్సాహకరమైన వైఖరి కాదు. దేవుని మొదటి సంధిలోనే ఆయన చిత్తాన్ని గ్రహించగల మెళుకువతో నిండిన సహనం కావాలి. ఇది పదవీ విరమణ కాదు, కానీ ఆతృతతో నిరీక్షణ. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నదని దావీదు భక్తుడు చెప్తున్నాడు. మూడవదిగా సాత్వికం కావాలండి, అనగా దీనత్వం. ఈ యొక్క మరి 25వ కీర్తనలో మనం చూసినట్లయితే 9వ వచనంలో కూడా దావీదు భక్తుడు రాస్తున్నాడు, న్యాయ విధులు బట్టి ఆయన దీనులు నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పించినట్టాడు. సాత్వికం లేక దీనత్వం గలవారు అనగా వారి హక్కుల కొరకు పోరాడక తమను తాము లోపరుచుకున్నవారు. వారు స్వార్థ చింతనను సొంత సుఖమును విడిచి దేవుని చిత్తమును అంగీకరించుటకు సిద్ధపడి ఆయన చే నడిపింపబట్టుకు సంపూర్ణంగా ఇష్టపడేవారు. మన సొంత ఇష్టం మనల్ని ఆక్రమించి ఉండగా దేవుని చిత్తమును గ్రహించి స్థితిని కోల్పోదుము. రేపు నాలుగోదిగా దేవుని భయము. మీ యొక్క 25 కీర్తన 12వ వచనం 14 వచనంలో మనం చూసినట్లయితే, యెహోవాయందు భయభక్తులు గలవాడేవాడు వాడు కోరుకోవాల్సిన మార్గం ఆయన వారికి బోధించును. 14 వచనంలో యెహోవా మర్మం ఆయన భయభక్తులు గల వారికి తెలిసినది, ఆయన తన నిబంధన వారికి తెలియజేయనని వ్రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డారు, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తుల వారికి తెలిసినదంట. ఆయన తన నిబంధన వారు తెలియజేయనంటాడు. దేవుని యందు భయం అనగా ఆయన ఎడల మనం కలిగి ఉండాల్సిన భక్తి మరియు భయము. ఆయన నామమునకు అవమానం కలుగుతుందేమోనని భయపడి ఆయన గనపరచుటకు భక్తితో కూడిన తీవ్రమైన కోరిక కలిగి ఉండుట. దేవుని ఆలోచన యందు ఇష్టం కలిగి ఆయన యందు భయభక్తులు గల వారిని ప్రియప్రభు గనపరచును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామను స్మరించుచుండి వారికి నేను నియమింపు దినము రాగా వారు నా వారే, నా స్వకీయ సంపాదన ఎందురు. తండ్రి తను సేవించి కుమారుని కనికరించుట నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినాడని మలాకి 3వ అధ్యాయం 16-17 వచనం చూస్తున్నాం. ఈ సన్నిహిత సంబంధం కలిగినప్పుడు దేవుడు తన హృదయాన్ని వారికి ప్రత్యక్షపరిచి వారిని నడిపించును. దేని బిడ్డ, ఈ రీతిగా మన ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తానికి, దేవుని నడిపింపునకు మనం అప్పగించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఆయన స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, మరి నాయన మా తండ్రి మరి ఈ పరిచర్యలు పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ బహుగా దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేసి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బహుగా దీవించండి. ఎవరైతే నాయన శ్రమల్లో, కష్టాల్లో, వేదనలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో, అనారోగ్య స్థితిలో, ఇంటెన్సివ్ కేర్లు ఉన్నారో, ఇప్పుడే మీరు కనికరించి స్వస్థత, ఆరోగ్యం నాయన దయచేయండి. ఆయన చాలామంది ప్రభా ఆయా వ్యాధులతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, మరి స్కిన్ ఎలర్జీతో నాయన మరి ఆయా వ్యాధులతో బాధపడిన మా ప్రియుల పట్ల కార్యం చేసి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారంటే వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాడలు, ఆయా రాష్ట్రాల్లో జరిచిన పరిచయం దీవించిన దీనదాసులు, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.